హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈరోజు ఏపీలో పెట్టిన budget చూస్తే ఇది పేదల కొంప ముంచే budget గా చెప్పుకోవచ్చు. నిరుద్యోగుల జీవితాలను నిండా ముంచే budget గా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులను నిరాశపరిచిన budget గా చెప్పుకోవచ్చు. మహిళలను దగా చేసిన budget గా మనం చెప్పుకోవచ్చు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని అన్నాడు ఎన్నికలలో. ఇష్టానుసారం ఎన్నికల హామీలు ఇచ్చేశాడు. మీ భవిష్యత్తుకు నాది గ్యారంటీ అని chandrababu, pawankalyan హామీలు ఇచ్చారు ప్రజలకి. సూపర్ సిక్స్ హామీలు అన్నారు. తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు నేను డబ్బులు వేస్తాను మీ అకౌంట్లో అని అన్నాడు. మీ ఇంట్లో ఆడబిడ్డ ఉంటే చాలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, ప్రతి బిడ్డకు కూడా పదహైదు వందల రూపాయలు వేస్తాను అని అన్నాడు. ఉచిత బస్సులో మీరు రాష్ట్రం మొత్తం తిరగచ్చు అని అన్నాడు. కానీ ఈరోజు మహిళలను దగా చేసిన budget గా ఇది మనం చెప్పుకోవచ్చు. ఈరోజు పెట్టిన budget మహిళలను దగా చేసిన budget, నిరుద్యోగులను దగా చేసిన budget, ప్రభుత్వ ఉద్యోగులను నిరాశపరిచిన budget అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఎక్కడ నిరుద్యోగ భృతి ఇస్తానని ఎక్కడ కూడా చెప్పలేదు. ఉద్యోగాలు ప్రకటిస్తానన్న ప్రభుత్వం ఉద్యోగాలకు ఇంత budget కేటాయించాము, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగులకు ఇంత budget కేటాయించాము అని ఎక్కడ ఊసే ఎత్తలేదు. అందుకే ఇది నిరుద్యోగుల జీవితాలను ముంచిన budget గా మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇస్తానని కానీ, ఐఆర్ ప్రకటిస్తానని కానీ ఎక్కడ ఊసే లేదు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులను నిరాశపరిచిన budget గా మనం చెప్పుకోవచ్చు. నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అని ఎన్నికల ముందు ఊదరగొట్టిన తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఈరోజు తల్లికి వందనం ప్రకటించారు. తల్లికి వందనం సుమారు పన్నెండు వేల కోట్లు, ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులకి పన్నెండు వేల కోట్లు పైనే ఖర్చు అవుతుంది. కానీ తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. అది కూడా ఇస్తారు ఇవ్వరు, ఎప్పుడు ఇస్తారో కూడా తెలీదు. కానీ budget అయితే ప్రవేశపెట్టారు. పన్నెండు వేల కోట్లకు గాను తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే ప్రవేశపెట్టారంటే ఎంతమందికి వీళ్ళు కోత విధిస్తారో పేద ప్రజలు అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో budget ప్రవేశపెడుతూ ఈరోజు లేనిపోని గొప్పలకు పోతూ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఇట్లా, మా ప్రభుత్వం అలా, గత ప్రభుత్వం నాశనం చేసేసింది, గత ప్రభుత్వం విద్యార్థులను మోసం చేసింది, పేద ప్రజలను మోసం చేసింది అని చెప్పుకున్న ఈ budget ప్రసంగంలో payyavulakesav గారు ప్రవేశపెట్టిన మొత్తం budget విలువ మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ఆయన budget ను ప్రవేశపెట్టాడు. కానీ ఆ budget లో పేద ప్రజలు కొంప ముంచిన budget గా ఇది దీన్ని పూర్తిగా మనం చెప్పచ్చు.
తల్లికి వందనానికి ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లే కేటాయించారు. కానీ పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. గత సంవత్సరం తల్లికి వందనం ఎగ్గొట్టేశారు. అంటే ఇప్పుడు ఒక సంవత్సర కాలం పూర్తి అయిపోయింది, తల్లికి వందనం ఇవ్వలేదు. ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది, మే నెలలో ఇస్తానని అన్నారు. ఎనభై ఒక్క లక్షల మందికి పన్నెండు వేల కోట్లు అంటే దాదాపు ఈ తొమ్మిది వేల నాలుగు వందల కోట్లే కేటాయించారు. దీపం పథకం కింద రెండు వేల ఆరు వందల కోట్ల పైనే ఖర్చు అవుతుంది. కానీ పదమూడు వందల కోట్లే ఖర్చు ఖర్చు పెట్టారు. తల్లికి వందనంలో కోత, దీపం పథకంలో కోత, అన్నదాత సుఖీభవకి కోత. పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు రైతుకి ఇస్తానని చెప్పారు. కానీ ఆరు వేల మూడు వందల కోట్లే కేటాయించడం జరిగింది. అంటే ఇరవై వేలు రైతుకు ఇస్తానన్న ఈ ప్రభుత్వం ఎంతమందికి కోత విధిస్తుందో, ఎంతమందికి ఎగరగొడుతుందో కాడా తెలియని పరిస్థితి. అందుకే ఇది పేదల దగా budget అని మేము అంటున్నాం. ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం కింద పదివేల నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయాలి. కానీ ఆరు వేల మూడు వందల కోట్లే ఈరోజు రిలీజ్ చేసింది అంటే దీని అర్థం రైతులను పూర్తిగా దగా చేస్తున్నది. ఇది రైతులను దగా చేసే budget అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరం రైతుకు పెట్టుబడి సాయం ఎగిరిపోయింది. ఇప్పుడు రెండో సంవత్సరం పెడతా ఉంది. రెండో సంవత్సరానికి పదివేల నాలుగు వందల కోట్లకు గాను ఆరు వేల మూడు వందల కోట్లకే రైతుల పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ కింద రిలీజ్ budget పెట్టిందంటే ఇంకా ఇంతకన్నా దారుణం మరొకటి ఉండదు. ఉచిత బస్సు మహిళలకు రాష్ట్రం మొత్తం మీరు తిరగచ్చు అని చెప్పి చెప్పారు. రాష్ట్రం మొత్తం ఉచిత బస్సులో మీరు తిరగచ్చు అంటే ఉచిత బస్సు ఊసే లేదు ఈ బడ్జెట్లు. మహిళలకు సున్నా వడ్డీ రుణాల కింద పది లక్షల కోట్లు మేము ప్రతి సంవత్సరం ఖర్చు పెడతామని అన్నారు. కానీ మహిళలకు సున్నా వడ్డీ రుణాల గురించే ఈ బడ్జెట్లో ఎక్కడా ఊసెత్తలేదు. అందుకే నేను ఇది మహిళలను ముంచిన ప్రభుత్వం, మహిళలను ముంచిన budget అని, మహిళలను మోసం చేసిన budget అని ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. అటు నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అని చెప్పి దానికి పంగనామం పెట్టారు. తల్లికి వందనంలో కోత పెట్టారు. తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, పన్నెండు వేల కోట్లకు గాను తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టారు. దీపం పథకం కింద రెండు వేల ఆరు వందల కోట్లకు గాను దాదాపు పదమూడు వందల కోట్లే బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అన్నీ కోతలే, అన్నీ మైనస్లే, అన్నీ తీసివేతలే, కూడికలు ఎక్కడా లేవు. అందుకే ఈ budget అటు ప్రభుత్వ ఉద్యోగుల్ని నిరాశపరిచింది, నిరుద్యోగ భృతి ఎక్కడా ప్రకటించకుండా, ఉద్యోగాల గురించి ప్రస్తావించకుండా నిరుద్యోగులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, అటు రైతులను కూడా మోసం చేస్తూ ఉంది. ఎన్నికలలో ఊదరగొట్టిన ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలతో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఈరోజు ప్రజలను పూర్తిగా వస్తా ఉన్న సంక్షేమ పథకాలు ఆగిపోయి ఇస్తానన్న సంక్షేమ పథకాలు రాకుండా అటు రైతులను, ఇటు మహిళలను, అటు నిరుద్యోగులను, ఇటు ప్రభుత్వ ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా ఇది మోసం చేసే budget అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి chandrababu అంటే చెప్పటమే కానీ చేయటం అనేది ఉండదు. గత పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో కూడా chandrababu చెప్పింది ఏ రోజు కూడా చేయడు. ఇప్పుడు ప్రవేశపెట్టిన budget కూడా దీన్ని ప్రకటిస్తాడా, లేకపోతే అమలు చేస్తాడా, చేయడా, నిధులు కేటాయిస్తాడా కేటాయించడా అని చెప్ప మనం తెలుసుకోవాలి. ఇది పేరుకు మాత్రమే అసెంబ్లీలో budget గా ఉంటుందా, లేకపోతే దీన్ని అమల్లోకి తీసుకొచ్చే చర్యలు ఏమన్నా తీసుకుంటారా అనేది వేచి చూడాలి. బాబు అంటే దగ. బాబు చెప్పటం, ప్రజలు నమ్మటం, ప్రజల నెత్తన వాళ్ళు చెత్తేసుకోవటమే అవుతుంది. ఈ budget చూస్తే అటు మహిళలు మోసపోయారు, నిరుద్యోగులు మోసపోయారు, ఉద్యోగస్తులు మోసపోయారు, అందరికీ కూడా మోసమే, రైతులకు కూడా మోసం జరిగింది. ఇది మన A P budget. Andhra Pradesh super six హామీలను ఆల్రెడీ ఒక సంవత్సరం గడిపేసింది. ఇప్పుడు రెండో సంవత్సరం మొదలవుతా ఉంది. ఈ రెండో సంవత్సరంలో కూడా అరాకొరా కేటాయింపులు కేటాయిస్తూ కొన్నింటిని పూర్తిగా మర్చిపోయిన దీన్ని పూర్తిగా ఇది పేదల వ్యతిరేక budget, మహిళల కొంప ముంచిన budget, నిరుద్యోగుల కొంప ముంచిన budget, ప్రభుత్వ ఉద్యోగులకు నిరాశ కలిగిన budget, మహిళలను మోసం చేసిన budget గా నేను ఈ వీడియో ద్వారా పేర్కొంటున్నాను.